బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తుల ఒత్తిడికి తలొగ్గి కార్మికులను బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లను అనుమతుల్లోకి తేవడాన్ని నిర్వహిస్తూ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పన్నెండున జరగనున్న దేశవ్యాప్త సమ్మెలో కార్మికులు రైతులు సామాన్య ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని సిఐటియు విశాఖ జిల్లా కమిటీ పిలుపునిచ్చింది ఈ సందర్భంగా గురువారం ఉదయం మద్యపాలెంలోని ఏచూరి భవన్ లో సమ్మె యొక్క పోస్టర్ విడుదల చేశారు అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్వీఎస్కే కుమార్ మాట్లాడుతూ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు చేసి తీసుకొచ్చిన ఈ నాలుగు లేబర్ కోడ్లు కార్మిక వర్గాన్ని దోచుకోవడానికి నని మండిపడ్డారు విధానాలను అవలంబిస్తుంది కార్మికులను బానిసలుగా చేయడం కోసం ఈ లేబర్ కోర్స్ని తీసుకుని వచ్చింది అందుకనే ఈ లేబర్ కోర్సును రద్దు చేయాలి అని ఫిబ్రవరి పన్నెండున కేంద్ర కార్మిక సంఘాలు ఉద్యోగ ఫెడరేషన్లు అన్ని కూడా ఈ సమయకి పిలుపు అనేది ఇవ్వడం జరిగింది ఈ లేబర్ కోర్సు కనుక అమలు జరిగితే కార్మికులు ఇప్పటిదాకా అనుభవిస్తున్న హక్కులన్నీ కూడా కోల్పోయే ప్రమాదం ఉంది తిరిగి బానిసత్వంలోకి నెట్టబడితే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది కార్మికులు సమ్మె చేసే హక్కు కానీ జీతపత్యాలు పొందే హక్కు కానీ సంఘం పెట్టుకునే హక్కు కానీ ఇటువంటి అనేక హక్కులు కోల్పోయే పరిస్థితి కార్మిక చ లేబర్ కోర్సు వల్ల వస్తూ ఉంది కాబట్టి ఈ లేబర్ కోర్సుని తక్షణమే రద్దు చేయాలని ప్రధానమైన డిమాండ్తో ఈ సమ్మె జరుగుతూ ఉంది మరో పక్కని మొత్తం దేశం మొత్తం మీద ఏ రంగంలో పనిచేసిన అసంఘిత రంగంలో పనిచేస్తున్న కార్మికులకి కనీసవేత్త ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్గా ఉంది ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తే సరిపోద్ది కార్మిక కుటుంబాలకే అని చెప్పేసి అంటున్నారు కాబట్టి కనీసం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు తక్కువ లేకుండా చెల్లించే విధంగా చట్టాల మార్పులు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ సంస్థలన్నింటినీ కూడా పరిరక్షించాలి దీని ఎట్టి పరిస్థితుల్లోనూ కార్పొరేట్ ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వద్దు ముఖ్యంగా స్టీల్ ప్లాంట్కి సొంత కళ్ళను కేటాయించాలి ఇతర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేయకుండా నిలిపివేయాలనే డిమాండ్ మరొక డిమాండ్గా ఉంది వీటితో పాటు ఎవరైతే ముఖ్యంగా స్కీమ్ వర్కర్స్ ఉన్నారో ఆశ అంగన్వాడీ మధ్యాహ్నం భోజనం పథకం వీవై ఆర్పీఐలు ఇటువంటి వాళ్ళందరూ ఇటువంటి వాళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి ఇప్పుడు వీళ్ళందరినీ గౌరవ గౌరవేతంతో పనిచేస్తున్నారని చెప్పి వీళ్ళందరి చేత వెట్టి చాకరీ చేయించుకుంటూ కనీస హక్కులు కూడా లేకుండా చేస్తూ ఉన్నారు ఇంకా అసంగిత రంగంలో పనిచేస్తున్నటువంటి ముఠా కానీ తోపుడు బల కానీ ఆటో కానీ మోటార్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ హాస్పిటల్స్ షాప్స్ ఇటువంటి వాళ్ళు అందరినీ విపరీతంగా శ్రమదోపిడి చేసుకుంటున్నారు వీళ్ళకి కనీసం గత పదిహేను సంవత్సరాల నుంచి కనీస వేతనాల జీవో సవరించకపోవడం వల్ల పాత జీతాలే పదిహేను సంవత్సరాల క్రితం ఏవైతే జీతాలు అమలు చేస్తున్నారో ఆ జీతాలను ఇప్పటికీ అమలు చేస్తున్నారు పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఉద్యోగ భద్రత కానీ ఇన్సూరెన్స్ కూడా లేకుండా వీళ్ళందరూ కాలం గడిపే పరిస్థితి వస్తుంది కాబట్టి వీళ్ళందరికీ సమగ్ర చట్టం చేయాలి వీళ్ళందరికీ వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరో పక్కన చూసుకున్నప్పుడు ఈ రోజున మొత్తం ఫెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో గణనీయంగా పెరుగుతూ ఉన్నారు ఈ ఫెన్షనల్స్ కనీజ ఫెన్షన్స్ కూడా అమలు చేయటం లేదు అలాగే ఈపీఎస్ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ తొమ్మిది వేల రూపాయలు తక్కువ లేకుండా కనీస్ పెన్షన్ అమలు చేయాలని అలాగే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే డిమాండుతోటి ఈ సమయం జరుగుతుంది వీటితో పాటు కార్మికులు రైతులు వ్యవసాయ కార్మికులు ఎదుర్కొన్న అనేక సమస్యల మీద విద్యుత్ సవరణ చట్టం మీద విత్తనాల సవరణ చట్టం మీద ఇలాగే అనేక చట్టాలని ప్రజానీకానికి రైతులకి వ్యవసాయ కార్మికులకి నష్టాలు చేసే చట్టాలని పార్లమెంటులో తమ మంది బార్బలంతో ఈ రోజున గవర్నమెంట్ ఉపయోగించుకుంటే తీసుకొస్తుంది కాబట్టి ఈ చట్టాలన్నీ రద్దు చేయాలని చెప్పి కోరుతూ కార్మిక కర్షక ఐక్యతతోటి రేపు ఫిబ్రవరి పన్నెండు సమ్మె జరుగుతుంది ఈ ఫిబ్రవరి పన్నెండు సమ్మెకు ముందు మొత్తం విస్తారంగా అన్ని పరిశ్రమల్లోనూ అందరి దగ్గర జరలబడీలు గ్రూప్ మీటింగ్లు పాదయాత్రలు కరపత్రాలు పంపిణీ పుస్తకాలు అమ్మడం ఇటువంటివన్నీ చేసి పది పదకొండు తొమ్మిది పది తారీఖుల్లో పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల్లోనూ కూడా బైక్ యాత్ర చేయాలని పన్నెండవ తారీఖు నాడు విశాఖపట్నం సరస్వతి పార్క్ నుంచి జీవీఎంసీ వరకు ఒక భారీ కార్మిక ప్రదర్శన నిర్వహించాలని అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ ఇప్పటికే తీర్మానించే దీనికి తగ్గట్టుగా విస్తృతంగా ఈ ప్రచారాన్ని తీసుకుని వెళ్లాలని మొత్తం కార్మిక వర్గంలోకి అందరికీ ఈ నెల ఉన్నా లేకపోయినా ఈ లేబర్ కోడ్ జరిగితే మొత్తం అందరూ నష్టపోతారు కాబట్టి కార్మిక వర్గంలో విస్తారంగా ప్రచారం చేసి ఈ సమ్మెను జయప్రదం చేయడం ద్వారా నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు అనుసిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాన్ని అటుకట్టు వేయాలని చెప్పేసి మీ ద్వారా